వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలో వక్ఫ్ బోర్డు బిల్లు సవరణకు వ్యతిరేకంగా శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా కదం తొక్కిన ముస్లింలు వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ రద్దు చేయాలని, ముస్లిం ఆస్తులను కాపాడాలంటూ నినాదాలు చేశారు. భాజపా ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ప్రొద్దుటూరు పట్టణ గ్రామీణ ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ప్రొద్దుటూరు పట్టణం మట్టి మజీద్ వీధి నుండి పుట్టపర్తి సర్కిల్ వరకు ర్యాలీ సాగింది. అనంతరం శివాలయం సెంటర్కి చేరుకుని బహిరంగ సభ నిర్వహించారు. ర్యాలీలో హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. వక్ఫ్ పరిరక్షణకు ముస్లింలు ఐక్యం కావాలి అంటూ ముస్లిం పెద్దలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలం నుండి ముస్లింలపై బీజేపీ అరాచకాలు ఎక్కువైనాయని అన్నారు. ముస్లింలు తినే తిండిపై, కట్టుకునే దుస్తులు, నడిచే నడకపై ఆంక్షలు పెట్టే విధంగా ప్రభుత్వాలు నడుస్తున్నాయని ధ్వజమెత్తారు. ముస్లిం శాంతి ర్యాలీకి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్, పలు ప్రజా సంఘాలు, మహిళలు మద్దతు ఇచ్చి ర్యాలీలో పాల్గొని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేయడం జరిగినది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
చెప్పండి, రాజ్యాంగం ముద్దురా మత స్వేచ్ఛ
చెప్పండి. నా పేరు KM Abdul Subhan, All India Muslim Personal Law Board యొక్క రాష్ట్ర ప్రతినిధిగా మీ ముందు మాట్లాడుతున్నాను. ఈ రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని మనం అందరం కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ చట్టం రక్షించబడేంత వరకు, ఉపసంహరించబడేంత వరకు తప్పనిసరిగా ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది. లక్షలాది మంది కాదు, కోట్లాది మందిని మీరు జైల్లో పెట్టినా కూడా దానికి మేము సిద్ధపడి వస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాన్ని మీరు మోడీ గారు ఉపసంహరించాల్సిందే, అది తప్ప వేరే మార్గం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. సోదరులారా, ఈ వక్ఫ్ చట్టంలో ప్రధానమంత్రి గారు చాలా చక్కగా 4 అంశాలు చెప్పారు. Unified Waqf Management Efficiency Empowerment Development Act 2025 అన్నాడు ఆయన. అంటే మేనేజ్మెంట్ వక్ఫ్ చట్టంలో లేదు, ఎఫిషియన్సీ వక్ఫ్లో లేదు, ఎంపవర్మెంట్ లేదు, అట్లాగే అభివృద్ధి లేదు అని. నారాయే తక్బీర్, నారాయే తక్బీర్. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడి హాజరైనటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ వేదిక మీద నిలబడి మాట్లాడడానికి భారత కమ్యూనిస్టు పార్టీకి హక్కు ఉంది. ఈ చట్టం పార్లమెంటులో పాస్ అయిన వెంటనే ఈ చట్టం అప్రజాస్వామికము, ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకము, ఈ చట్టం ఈ దేశ లౌకిక తత్వానికి వ్యతిరేకమని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి డి రాజా గారు సుప్రీంకోర్టులో పిలివేయడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ కూడా ఇవాళ ఈ పోరాటంలో ముందు భాగాన ఉంది. మోదీ ఒక మాట చెప్తా ఉన్నాడు, ఈ వక్ఫ్ సవరణ చట్టం ఎందుకు తెచ్చినానంటే ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళ మీద అపారమైనటువంటి ప్రేమతో ఈ చట్టం తెచ్చినా అని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు. మీరు నమ్ముతున్నారా? మోడీకి ప్రేమ ఉందా? మోడీకి ముస్లింల మీదనే కాదు, హిందువుల మీద లేదు, హిందువులలో ఉండే దళితుల మీద లేదు, అటవిక వాళ్ళ మీద లేదు, పారసీల మీద లేదు, క్రిస్టియన్ల మీద లేదు, ఎవరి మీద లేదు. ఎవరి మీద ఉందంటే ఇద్దరు వ్యక్తుల మీద ఉంది మోదీకి ప్రేమ. వాళ్ళెవరు మీకందరికీ తెలుసు, అంబానీ, ఆదాని. దేశ ప్రజల యొక్క జాతీయ సంపదను పెదనాయన సొమ్మన్నట్లు కట్టబెడుతున్నారు మోడీ. ఇవాళ పెద్దలు చెప్పినారు, ఎయిర్వేస్ అమ్మేసినారు, ఎయిర్పోర్ట్లు అమ్మేసినారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేసినారు, ఓడరేవులు అమ్మేసినారు, ఏమీ లేదు. ఇవాళ స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా అమ్మేస్తా ఉన్నారు, గ్యాస్ అమ్మేస్తా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్నా నేను, మోడీ వచ్చినప్పటి నుంచి 2014 నుంచి ఇవాళ మన మీద అప్పు ఎంత ఉందంటే 1,20,000 1,27,000 రూపాయలు పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముస్లిం వరకు ఇవాళ తలకాయ మీద అప్పు చేసి పెట్టినాడు. మళ్ళీ మోడీ మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? భూములు సక్రమంగా వినియోగించుకోనుంటే ముస్లిం పిల్లకాయలు టైర్లు పంచర్లు వేసుకునేటువంటి వాళ్ళు కాదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అది ముస్లింలైనా, హిందువులైనా, క్రిస్టియన్లైనా, ఏ భారతీయ సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళైనా టైర్లకు గాలి కొట్టుకుంటూ పంక్చర్లు వేసుకుంటున్నారంటే సిగ్గుతో తలదించుకోవాల్సింది ఎవరు?
ఈ దేశానికి బాధ్యత వహిస్తున్న ప్రధానమంత్రి కాదా? ఆయన పార్టీ కాదా? మరి సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. డైవర్సిటీ అంటే డైవర్సిటీ ఎందుకయ్యా వక్ఫ్ బోర్డులో ముస్లిం ఏతరులు పెడుతున్నారంటే డైవర్సిటీ కోసం. ఈ డైవర్సిటీ ఎక్కడ పోయింది? తిరుపతి దేవస్థానంలో, శ్రీశైలం ట్రస్ట్ ఎక్కడ పోయింది? ఇతర ధార్మిక సంస్థలలో ఎక్కడ పోయింది? నీకు నిజంగా సిద్ధి ఉంటే ఇవాళ తిరుపతి దేవస్థానంలో ముస్లింలు తీసుకుంటావా? తీసుకుంటారా? చివరకు సత్రంలో పనిచేసే సెక్యూరిటీ గార్డు కూడా హిందూ ఏతరుడు ఉండకూడదంట. అటువంటిది డైవర్సిటీని గురించి మాట్లాడతారు మీరు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ అన్నిటికంటే భయమయ్యేటువంటి విషయం ఏమిటంటే వక్ఫ్ బై యూజర్. పెద్దలు చెప్పినారు, ఎప్పుడో నవాబుల కాలం నుంచి, రిజిస్ట్రేషన్ లేని కాలం నుంచి అనేక ఆస్తులు వక్ఫ్కి ఏర్పడ్డాయి. వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి రిజిస్టర్ చేసుకుంటారు? రిజిస్టర్ కాకపోతే, ఆ వక్ఫ్ బై యూజర్ చెల్లకపోతే జరిగేటువంటి పరిణామాలేంటి? ఇప్పటికే అన్ని మసీదులలో కింద శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయని తవ్వుతా ఉన్నటువంటి దుర్మార్గులు వక్ఫ్ చట్టం, వక్ఫ్ బై యూజర్ రద్దయితే జరిగేటువంటి పరిణామాలు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. ఈ దేశం శాంతియుతంగా ఉంటుందా? మసీదులు మిగులుతాయా? శ్మశానాలు మిగులుతాయా? అంటే ఇదేదో మాకేదో సంబంధించినదని కాదు. ఒక దేశం, ఒక దేశ పౌరులు కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో పదే పదే పనిగట్టుకొని అశాంతి
చట్టం కాపాడండి, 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 కాపాడండి. సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత.
الكريم. سبحان الله رب العرش العظيم. نسألك موجبات رحمتك وعظائم مغفرتك والغنيمة من كل بر والسلامة من كل عصمة. ربنا تقبل منا ما كان صالحا وأصلح لنا ما كان فاسدا. اللهم اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم من النبيين والصديقين والشهداء والصالحين.
ముందు अभी क्या प्लान बोला
أولئك رفيقا. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين.
जैसे ऐसी होगा नहीं, अभी प्रणालिका बोलो कब बोलो जब आने बोलेंगे।
صلى الله تعالى على خير خلقه محمد وآله وأصحابه أجمعين برحمتك يا أرحم الراحمين. والحمد لله رب العالمين.
ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. అన్ని మతాల ప్రజల ఐక్యత. పోరాడదాం మతాల మధ్య చిచ్చు పెడుతున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి మతాలకు అతీతంగా ప్రజల మధ్య ఐక్యత. భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం. వర్ధిల్లాలి భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం.
సలాం సలాం.
రాజ్యాంగాన్ని
ఇన్షాల్లా.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
हाँ, चालू है।
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ రద్దు చేయాలి.
इसकी हिफाजत हर एक की जिम्मेदारी है। मुसलमानों के लिए दो इबादतें ही, एक बदनी इबादत, एक माली इबादत। माली इबादत अल्लाह ने एक तो ज़कात, अपनी माली इबादत, दूसरा मदीने मुनव्वरा में जब आए तो सबसे पहले मदीने नबवी की जगह खरीदी और उसको क़यामत तक के लिए वक्फ किया। इसी तरह हज़रत सहाबा इकराम ने भी जमीन खरीदी और क़यामत तक के लिए वक्फ की। आज भी हम मक्का और मदीने में देखते हैं, हज़रत सहाबा के खुलफ़ाए राशिदीन के ज़मीन और उनके जायदाद।
बाकी ही अपने प्यारे।